దేవుని అతి పరిశుద్ధమైన నామమున ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నాని కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను దీని ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభు స్వస్థపరిచేటువంటి దేవుడు, యేసు ప్రభు విడిపించే దేవుడు, యేసు ప్రభు సహాయం చేసే దేవుడు, ఆయన వీధి వీధి వాడవాడ తిరుగుతా ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు అని వారు విని విశ్వాసం ఉంచి వారు స్వస్థత పొందుకోవాలని, వారి గుడ్డితనం నుంచి విడుదల పొందుకోవాలని యేసు ప్రభు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఆయన దగ్గరికి వచ్చి కేకలు పెట్టారంటండి. దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు, మాకు సహాయం చేయి, మాకు స్వస్థత ఇవ్వని కేకలు పెట్టారంట. అయితే యేసు ప్రభు వారు ఏ ఇంట ప్రవేశించారో అక్కడ కూడా వీరు వెళ్ళిపోయి ఆయన ముందు నిలబడితే ఆయన అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, నేను మీకు సహాయం చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగాడు. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి వారేమి వారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. హల్లెలూయా. వారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు కదా, మీ నమ్మిక చొప్పున మీకు స్వస్థత కలుగునుగాక అని వారి కన్నులు ముట్టిన వెంటనే వారు ఆ మాట చెప్పినంతలోనే వారికి స్వస్థత కలిగిందంట. వారి చక్కని చూపుని పొందుకున్నారంట. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు కదా, నీ నమ్మిక చొప్పున నీకు సహాయం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు, వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనం పెదవులతో అయితే అనేక పర్యాయాలు నాకు నమ్మకమే, నేను విశ్వాసం ఉంచుతున్నానని చాలామంది ఆ పెదవులతో ఒకటి చెప్తూ ఉంటారు, హృదయంలో మాత్రం భయాందోళన పెట్టుకుంటారు, ఆందోళన పెట్టుకుంటారు. లేదంటే మనుషులు మనల్ని భ్రమ పెట్టేస్తూ ఉంటే, మనల్ని అవిశ్వాసంలోకి నడిపించేస్తూ ఉంటే వారి మాటలు యందు లక్ష్యం ఉంచి అవిశ్వాసంలోకి ఆ వెళ్ళిపోయి ఉన్న నమ్మకాన్ని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కోల్పోతూ ఉంటారండి. ఒక వ్యక్తి ఒక గొర్రె పిల్లను కొనుక్కొని ఇంటికి తీసుకొని వెళ్తూ ఉన్నాడంట. అక్కడ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి ఎదురయ్యి, ఏంటి ఆ పంది పిల్లని తీసుకొని వెళ్తున్నారు అన్నాడంట. ఆ వ్యక్తి అన్నాడు కదా, లేదు లేదు, చాలా స్ట్రాంగ్గా చాలా దృఢ విశ్వాసంతో చెప్పాడు, పంది పిల్ల కాదు గొర్రె పిల్ల నేను తీసుకెళ్తున్నాను అన్నాడంట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరో వ్యక్తి కనబడి అదే ప్రశ్న వేశాడు. అప్పుడు కూడా కొంచెం స్ట్రాంగ్గానే చెప్పాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరో వ్యక్తి కూడా పంది పిల్లని తీసుకెళ్తున్నావేంటి, ఆయనేమో లేదు లేదు నువ్వు పంది పిల్లని తీసుకెళ్తున్నావు అని రెట్టించేటప్పటికి తీసుకెళ్ళి నాలుగు విధాలుగా పరిశీలించి డబ్బులు కట్టి కొనుక్కొచ్చినటువంటి ఆ వ్యక్తికి ఏం కలిగి కలిగిందంటే సందేహం కలిగింది, నేను నిజంగానే గొర్రె పిల్లని తీసుకెళ్ళట్లేదా అని. మరలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ తడబడతా సమాధానం చెప్పాడు. మరో వ్యక్తి కూడా అదే ప్రశ్న వేస్తే తడబడతా తడబడతా సమాధానం చెప్పి ఐదో వ్యక్తి అడిగేసరికి నేను నిజంగానే గొర్రె పిల్లని కాకుండా పంది పిల్లని తీసుకెళ్తానేమో అని చెప్పి ఆ ఆ గొర్రె పిల్లని విడిచిపెట్టేసినట్టుగా మనం చాలా పర్యాలు వింటూ ఉంటాం. ఈ కథ ద్వారా కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొన్నిసార్లు సాతాను మనల్ని అవిశ్వాసంలోకి నడిపించాలని చూస్తూ ఉంటాడు. ఏమనంటే, నువ్వు నమ్ముతున్నావా, ఇది జరిగిద్దా, ఇది జరగదు, ఇది జరగదు, ఇది ఎందుకు జరిగిద్ది అని ఒక వ్యక్తి అయితే, ఒక రాజు వారి యొక్క సైన్యం ధైర్యంతో ఉంటే వచ్చి ఏమని వాళ్ళని అవిశ్వాసాన్ని పుట్టిస్తున్నాడంటే, మీరు దేవుడు మిమ్మల్ని రక్షిస్తున్నాడని అనుకుంటున్నారేమో, ఆయన ఆయనే మీకు సహాయం చేయలేడు అని వాళ్ళ అధైర్యాన్ని పుట్టి పుట్టించడానికి చూశారండి. కానీ ఆ రాజు ఆ సైన్యం మాత్రం, మన పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే ఆ రాజు ఆ సైన్యం మాత్రం వారు వారు మనుషుల మాటలు లక్ష్యముంచలేదు, శత్రువుల మాటలు లక్ష్యముంచలేదు. కానీ దేవుని యందే విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఈ యొక్క యుద్ధంలో మాకు జయాన్ని కలుగు చేస్తాడని చుట్టూతో ఎన్ని మాటలు బలహీనపరచ బలహీనపరిచేటివి, కృంగదీసేటువంటి, మనం వెనక్కి లాగేటువంటి మాటలు ఎన్ని కనబడినా ఎన్ని వినబడినా కూడా వాటిని లక్ష్యం ఉంచగా దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి ఆ యొక్క యుద్ధంలో వారు జయాన్ని పొందుకున్నారు. ఇప్పుడు ఇద్దరు గుడ్డి వారిని కూడా మనం చూస్తే వారు దేవుడు అన్నాడు కదా, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అన్నాడండి దేవుడు. ఇప్పుడు మనల్ని కూడా దేవుడు అంటాడు, మనకి ఏదైనా సహాయం చేయమంటే మనకు కూడా దేవుడు అదే మాట అంటాడు, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అంటాడు. అయితే ఈ గుడ్డి గుడ్డి వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులకు చాలా విశ్వాసం నమ్మకం ఉంది కాబట్టి వారి నమ్మిక చొప్పున వాళ్ళు స్వస్థత పొందుకున్నారు. ఏ వైద్యం లేకుండానే ఈయన ఈయన శక్తిమంతుడు, ఈయన మహిమ ప్రభావం కలిగినటువంటి దేవుడని ఎక్కడా కూడా అవిశ్వాసం లేకుండా వారు దేవుని యందు నమ్మకం ఉంచారు కాబట్టి వారు పొందుకున్నారు. మనల్ని కూడా దేవుడు అంటాడు, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అంటాడు. ఒకసారి మనం పరిశీలన చేసుకుందామా, మనం ఎంతటి నమ్మకం ఉంచుతున్నాం, మనం ఎంతటి విశ్వాసాన్ని పొందుకుంటూ ఉన్నామని. అలాగే దేవుడు అంటాడు, మన రిజల్ట్ మనం చూస్తే అది వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకోసం అంటే మనం పెదవులతోనేమో నమ్మకం ఉంచుతున్నాం అంటున్నాం, కానీ మరలా హృదయంలో మాత్రం అవిశ్వాసంతో, ఆందోళనతో, భయాలతో మనం గడుపుతున్నాం కాబట్టి మనం ఆశించింది పొందుకోలేకపోతున్నాం, మనం నమ్మింది పొందుకోలేకపోతున్నాం. సంపూర్ణంగా హృదయపూర్వకంగా దేవుడు అన్నాడు, ఆవగించేంత విశ్వాసం మీకున్నా చాలు, మీ పట్ల నేను కార్యం చేస్తాను అన్నాడు. అంటే ఏంటండి, ఆవగింజ చిన్నదే కానీ అది పరిపూర్ణత కలిగింది, అది సంపూర్ణత కలిగింది. చూసారా చూసారా రోజు మనం తింటాం కదా ఆహారంలో, ఆవగింజ చిన్నదే కానీ అది సంపూర్ణత కలిగినటువంటిదిగా మనకి కనబడుతూ ఉంటుంది, పరిపూర్ణత కలిగింది. ఆవగింజలో కూడా కొన్ని కొన్ని కాయలు పప్పులు మనం పగల కొడితే లోపల డొల్ల కనపడిద్దేమో, కానీ ఆవగింజకి లోన డొల్ల ఏమి ఉండదండి, దాని నిండా ఒక పిండి పదార్థం ఉంటుంది. అంటే పూర్తిగా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా సంపూర్ణతతో నింపబడ్డం. అటువంటి సంపూర్ణ విశ్వాసంతో కనుక మనం ఉండి మనం ప్రార్థన చేస్తే, మన అవసరతల కొరకు దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా దేవుడు ఇదనా నీతోని నాతోనే వాగ్దానం చేస్తున్నాడు కదా, నీ నమ్మిక చొప్పున కలుగునుగాక జరుగునుగాక అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి పరిపూర్ణ సంపూర్ణ విశ్వాసంతో నమ్మకంతో మనం ఉండి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవడానికి, దేవుడిచ్చేటువంటి స్వస్థత పొందుకోవడానికి, దేవుడిచ్చేటువంటి మేలులు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. అయ్యా, ఇదిగో ఇద్దరు గుడ్డి వారు నీ యందు ఎంతో విశ్వాసం ఉంచారు, స్వస్థపరుస్తావని నీ నమ్మిక చొప్పున కలుగునుగాక అన్నావు. వారు సంపూర్ణ నమ్మకాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టే అయ్యా సంపూర్ణ స్వస్థతను పొందుకున్నారు. ఈనాడు ఎంతో మంది అయ్యా పొందుకున్నది అడిగినందుకు సంపూర్ణంగా పొందుకోవట్లేదంటే మా విశ్వాసాన్ని మేము పరిశీలన చేసుకోవాలి. మేము సంపూర్ణంగా పరిపూర్ణ విశ్వాసం నమ్మకం ఉంచట్లేదేమో, అలాగ పరిశీలన చేసుకుని అయ్యా నిండుగా మేము హృదయపూర్వకంగా నమ్మి మేము కార్యములు మా జీవితాల్లో చూచినట్లుగా సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో నా అవసరతలు అక్కర్లు తీర్చండి. వారికి కృపతోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.